వీడో చూడండి రా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనకు కలిసి ఊరికి ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హవ థింగ్స్ విత్ యు లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తుంది చాలా హెడ్ ఎక్గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టేబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది

ఆ అక్క మంచోల్ మీ కెమెరా కెమెరా కురాలని తెలిసింది దాని డెవలపింగ్ కి వాళ్ళకి కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణా స్టూడియో కాదు పంచాగుట్ట అరుణా స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఇలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కామింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ షూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో ఒక వెళ్ళిపోతున్నాం అండి ఒకరు ఫోటో కావాలి అలాగే మీరు పేపర్లు అండి నేను లైటింగ్ ఐశ్వర్ బాబు దొరికిందిరా బాగానే తీశారా ఎవరో ఫోటో పెట్టు ఇవందరూ మార్చు అవి కవర్లో పెట్టు

సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరూ ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదు అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడ ఏమో శ్రావణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసు గాయపరిచారు ఊరుకోరా గురించి అంటే దేవుళ్ళ కాలం మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాకుంటా అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనకెళ్ళకూడదు అయితే ముందుకెళ్ళాం పదా వీడు బిలాలు ఎత్తున అడు భయపడ్డారా మీకు కావాల్సినన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతర ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగారు షాపోడు ఇవన్నీ మేము ఒకరికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను కావండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది ఏమని గారు మీకు వంట ఉండడం వస్తా లేకపోతే మమ్మల్ని చౌని గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అదే తెలుసుకోవాలి నాకు ఇవ్వాలి బాలి kunci. Ah, boleh tu cepat. Berapa lagi? Celti, celti, cel. Nih celi. Nampak cina? Huh. Jual berdua, jual berdua. Ah, okay. okey. berdua Dah, dah, dah. శ్రావణి హలో నంబర్ తీసుకో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ జీరో జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఓకే హలో రసూ నేను నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫైవ్ ఈ నెంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అక్కడికి వెళ్ళు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడి వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ క్యాసెట్ ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే నేనెలాంటివాన్నో కూడా తెలుసుకునే ఉంటా అయ్యో మూత తగిలిసిందే సారీ సార్ చూసుకుంటూ తనేసాను సారీ సార్ గో ఏ అనుకోకండి సార్ ప్లీజ్ ఐ సెట్ గో హలో హలో షర్ట్ ఇప్పుడు ఫోన్ చేసినా అమ్మ అక్కడ పోయింది ఇప్పుడే టెలిసింది

చూస్తాడు కొమ్మ చేసి రావణ్ గారు చూసాడంటే ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది అమ్మాయి సార్ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి మరి నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది

శంకినీ దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లెంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుపడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకినీ అంటే కామెడీ దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకినీ దయ్యం అవి ఎవరికో కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించిన ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టావు పగబట్టేస్తాయి ఏంటో నీకు విషయం తెలుసు వెళ్దాం ఇందాక నాకు దయ్యం కనపడ్డా ఊరకనే కామెడీ కన్నా అంటే కామెడీ దయ వెంకటేశ్వరరావు ఆ రాజవాడ దయ్యం గొడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ లేవు మేరవుని ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్ లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు ఇస్తే ఇక్కడ చెప్పు చెయ్యదు

రండి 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 మీరు త్వరగా తరగకండిపోతే మావడి మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు కచ్చైదు హ్యాపీ బర్త్ డే హ్యాపీ బర్త్ డే గారు ఆ గారు నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా